నమస్తే, welcome to G T V Telangana news. Nirmal జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఖానాపూర్ పట్టణానికి చెందిన ఉత్తర అనే చిన్నారి అనారోగ్యంతో మూడు రోజుల క్రితం నిర్మల్ న్యూరో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. చికిత్స పొందుతూ చిన్నారి మృతి చెందింది. వైద్యుడి నిర్లక్ష్యం వల్లే పాప మృతి చెందిందని ఆసుపత్రి వద్ద పాప బంధువులు ఆందోళన చేపట్టారు. చిన్నారి మృతితో తల్లి కన్నీరు మున్నీరయ్యారు. ఆసుపత్రి యాజమాన్యాన్ని తల్లి నిలదీస్తూ కావాలని తన బిడ్డకు సమయానికి వైద్యం అందించకుండా, ఇచ్చిన వైద్యం సరిగ్గా ఇవ్వకుండా కాలయాపన చేస్తూ చిన్నారిని చంపారని, చిన్నారికి బదులు చిన్నారిని ఇవ్వాలని ఏడ్చుకుంటూ తమ బాధను వెళ్లబుచ్చారు. బంధువులు ఆందోళన చేయడంతో పోలీసులు ఆసుపత్రికి చేరుకున్నారు.
నన్ను డ్రామా చేసిండ్రు మీరు. నేను చేతి నిన్ను పంపియా, నేను పంపియా నిన్ను. నా బిడ్డను మీరు కావాలని చేసిండ్రు, అట్లనే చేసిండ్రు. డాక్టర్ కావాలని
డాక్టర్లు చూడలేరండి, డాక్టర్లు చూడలేరు. మేము ఈడనే ఉన్నాం. నువ్వు ఆ పిల్లని కాదు, మాకు ఏ పిల్లని ఇచ్చినా మేము తీసుకుపోతాం. ఏ పిల్లని ఇచ్చినా మేము తీసుకుపోతాం. ఇంకా పన్నెండేళ్ల పిల్ల, ఏ పిల్లనని నీ బిడ్డనే నీ మన్మరాలు, నా పిల్లని చూసుకుంటాం.
ముగ్గురికి తీసుకోనా ఆయన ముగ్గురికి తీసుకోని కానీ
మీరు బయటకు వెళ్ళలే లేదు, ఎవరు వెళ్ళలే లేదు. దవాఖాన దవాఖాన అందరూ అందరు ఇట్లనే కావాలి, దాంతో అందరు కావాలా. ఏ డాక్టర్ ఉన్నాడు? ఆ డాక్టర్ ఇవ్వదాకా అవసరం.
నేను పంపిది
పదిసార్లు పిలిచినాం డాక్టర్ తనకు నీరు కారుతుంది.
నా బిడ్డ నాకు కావాలి,
మేము జరగం, నువ్వు వాళ్ళే ఉండాలా. అబ్జర్వేషన్ డాక్టర్ నర్సు మీరు, మేము మాట్లాడతాం.
బయట వెళ్ళిన తర్వాతనే మీరు రావాలి.
సార్, నీ బిడ్డ ఇదే పొజిషన్ తింటే ఏ నిర్ణయం తీసుకుంటారు మీరు?
మీరు కూడా ఫాలో కావాలా, మేము కూడా ఫాలో అవుతాం. డిశ్చార్జ్ చేసే అవసరం లేదు.
అట్లా
మీరు చేయొద్దు డిశ్చార్జ్. డాక్టర్ చేయాలి. మీరు ఎందుకు నువ్వు తీసుకొచ్చి నువ్వు ఏడుకెళ్ళి ఎందుకు తీసుకొచ్చి ఆనే ఉండండి. మీరు ఎందుకు తీసుకొచ్చి మరి ఎవరు తీసుకొచ్చి మీరు ఎందుకు చుట్టూ డిశ్చార్జ్ చేయొద్దు.
ఏం కావాలంటే అవన్నీ తెచ్చింది.
మీరు డిశ్చార్జ్ చేస్తే మీరు కూడా నా పేరు ఏమున్నా కూడా మీరు డిశ్చార్జ్ చేసే అవసరం లేదు.
అవసరం లేదు కూడా చెప్పినా అట్లా సార్, మీరు పోస్ట్ అంత రిస్క్ ఎందుకు చేస్తారు?
ఏం కావాలి డాక్టర్ కావాలి, నాకు డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలా?
అంటే వేరే నా పాప అంటే నీ బిడ్డ నీ బిడ్డ రేపు పోలీస్ స్టేషన్ ఉంటే ఇదే మాట మాట్లాడతావా?
డిశ్చార్జ్.